దాయాది పాకిస్తాన్ కి మోదీ ఇవాళ ఏం వార్నింగ్ ఇస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. కాసేపట్లో బీహార్లోని దర్భంగా, మధుబనిలో మోదీ పర్యటించనున్నారు. పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాల్టి సభలో ప్రధాని మోడీ ఏం చెప్తారనే దానిపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. నిన్న సీసీఎస్ మీటింగ్లో ఐదు నిర్ణయాలతో దౌత్య యుద్ధం చేసిన కేంద్రం పాక్కి తిరుగులేని దెబ్బ కొట్టేలా కేంద్రం వ్యూహ రచించింది. ఇవాళ సాయంత్రం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిన కేంద్రం రాజకీయ ఏకాభిప్రాయం కోసం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. దాయాది పాకిస్తాన్ కి మోదీ ఇవాళ ఏం వార్నింగ్ ఇస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. కాసేపట్లో బీహార్లోని దర్భంగా, మధుబనిలో మోదీ పర్యటించనున్నారు. పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాల్టి సభలో ప్రధాని మోడీ ఏం చెప్తారనే దానిపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. నిన్న సీసీఎస్ మీటింగ్లో ఐదు నిర్ణయాలతో దౌత్య యుద్ధం చేసిన కేంద్రం పాక్కి తిరుగులేని దెబ్బ కొట్టేలా కేంద్రం వ్యూహ రచించింది. ఇవాళ సాయంత్రం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిన కేంద్రం రాజకీయ ఏకాభిప్రాయం కోసం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నారు.